Red colour, dark red colour combination వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోలో చూపించే శారీస్ ఏ శారీస్ కూడా మీకు కలర్స్ పోవడం అంటూ అసలు ఉండదండి. ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చండి. ఎవరైతే కాటన్ శారీస్ కావాలి అనుకుంటున్నారో మీరు ఈ శారీస్ పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది. ప్రీమియం లుక్ ఉంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్గా, సో ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో సాటర్డే సండే మీకు Weekend Special collection ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో అయితే ఇక్కత్ కాటన్ ప్రింటెడ్ శారీస్, అంటే చాలామంది ఇక్కత్లో అడుగుతున్నారండి. మీకు కంప్లీట్గా వీడియో మొత్తం ఇక్కత్ ప్రింట్స్ చూపిస్తాను, మర్చిపోవద్దు. ఇది Weekend Special collection, ఎవరు మిస్ అవ్వద్దు, పూర్తిగా వీడియో చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీకెండ్ స్పెషల్గా మీరు చూస్తున్న first designs ikat cotton printed sarees. ఈ శారీస్ అన్నీ కూడా మీకు 100 కౌంట్ purecotton fabric వస్తుంది. మీకు శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఈ శారీస్ మాత్రం మీకు బార్డర్స్, 2 బార్డర్స్, శారీలో same borders, middle part of the saree అంతా కూడా మీకు ఏదైతే వీడియోలో కనిపిస్తుందంతా ఇక్కత్ ప్రింట్ అండి. చాలా బాగుంటుంది. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ, మొత్తం ఆల్ ఓవర్ మీకు ఇదే ప్రింట్ వస్తుంది. వీటిలో ఇంకొక హైలైట్ కాంబినేషన్ బ్లౌజెస్ కూడా మీకు మొత్తం ఇక్కత్ బ్లౌజెస్ వస్తాయండి. ప్రింట్ మీకు శారీ ఇక్కతే అండ్ బ్లౌజెస్ కూడా ikat prints with 80 centimeters blouse combination. And పైట్ చెంగు కూడా మీకు సో ఇలాగా 1 మీటర్ వరకు ఇక్కత్ ప్రింటెడ్ పైట్ చెంగు వస్తుంది. వీటి ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో ఇలా మీకు చూపించేవన్నీ కూడా ఇక్కత్లోనే చూపిస్తానండి, ఇక్కత్ ప్రింట్స్లో. అందుకే వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి పూర్తిగా. ఇవి మాత్రం క్వాలిటీ మీకు చాలా బాగుంటుందండి. ప్యూర్ కాటన్ శారీస్లోనే మీకు చూపిస్తున్నాను. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. ప్రతి డిజైన్ డిఫరెంట్ ఉంటుందండి. ఏ శారీ కూడా మీకు సేమ్ డిజైన్ రాదు, కలర్స్ డిఫరెంట్ ఉంటుంది, డిజైన్ కూడా డిఫరెంట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు బార్డర్ వచ్చిన కాంబినేషన్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా ఉంటుందండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ శారీస్ మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. జస్ట్ మీకు ఏ మోడల్స్ కావాలనేది మాకు మెసేజ్ చేస్తే మీకు ఈ శారీస్ ఫొటోస్ అన్నీ కూడా పంపిస్తాము. అండ్ పైట్ చింగ్లా వస్తుంది. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువ చూడాలి అనుకుంటే మాత్రం మన వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. మీకు ఈ వెబ్సైట్లో all types of cotton sarees like printed cotton sarees నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటుంది. డిజిటల్ ప్రింట్స్, ఆఫీస్ వేర్స్. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. పైట్ చెంగు ఇలా వస్తుంది.
అండ్ ఇందులోనే మీకు బొట్టు కలర్ అండి, అంటే red colour, dark red colour combination వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోలో చూపించే శారీస్ ఏ శారీస్ కూడా మీకు కలర్స్ పోవడం అంటూ అసలు ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. విత్ మెజర్మెంట్స్ కూడా 5.50 మీటర్స్ కన్ఫామ్ లెంత్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ వస్తుంది. యాజ్ టీజ్గా బార్డర్ ఏ కలర్ వచ్చిందో ఆ కాంబినేషన్లోనే. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుందండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి పార్సిల్, ప్రతి కొరియర్ అనేది మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి పైట్ చెంగు 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. పైట్ చెంగు ఇలా వస్తుందండి. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి, dark green combination with black కలర్లో మీకు బార్డర్ వచ్చింది. ఇలాంటి కాంబినేషన్స్ సో చాలా బాగుంది, రేర్గా ఉంది, రేర్ కలర్ కాంబినేషన్స్ విత్ డిజైన్స్తో. ఇలాంటి కాంబినేషన్సే వీడియోలో చూపించేవి చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకే వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ కనుక నచ్చింది అంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుందండి. ఇందులోనే ఇంకొక beautiful combination, so Pochampally design వచ్చిందండి. ఈ శారీ చాలా బాగుంది. మీకు ప్రింటెడ్ లాగైతే కనిపించదు చూడడానికి దూరం నుంచి, బట్ ఈ శారీ ప్రింటెడ్ మాత్రమే వస్తుంది. బార్డర్ కూడా మీకు బార్డర్ థ్రెడ్ వీవింగ్ లా కనిపించవచ్చు, బట్ శారీస్ అన్నీ కూడా ప్రింటెడ్ శారీస్ అనండి. ఇలాగా ఈ శారీస్ అన్నీ మీకు డిజైన్స్ కానీ, క్వాలిటీలో కానీ, కాంబినేషన్స్, కలర్స్ కానీ చాలా బాగున్నాయి, మిస్ కాకండి. ఇలా వస్తుంది పళ్ళు. ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చండి. ఎవరైతే కాటన్ శారీస్ కావాలి అనుకుంటున్నారో మీరు ఈ శారీస్ పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది. ప్రీమియం లుక్ ఉంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. సో వాషబుల్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, అండ్ పైట్ చెంగు చూపిస్తాను, ఇలా వస్తుందండి. అండ్ మీరు శారీస్ వచ్చేసి మా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple, near by location Pandaripuram, Sugali colony. మీరు మా షాప్ దగ్గరకు వచ్చి కూడా అన్ని కలెక్షన్స్ చెక్ చేసి కాటన్ శారీస్లో మీకు నచ్చిన శారీస్ మీరు షాప్లోనే తీసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. సో ఇలాగా ఈ కలెక్షన్స్ అంతా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. ఇయర్లో మీరు ఎప్పుడు వచ్చినా కానీ కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మా దగ్గర ఉంటుంది.
And pure handloom and cotton sarees పైచింగ్లో వస్తుంది. అండ్ మీరు నియర్ బై లొకేషన్స్లో దగ్గరలో కనుక మా షాప్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ మనకి సమ్మర్ స్టార్ట్ అయింది, సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి సో మీకు కావాల్సిన కాటన్ శారీస్ కలెక్షన్ అంతా కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు కాటన్ శారీస్ కొనాలి అనుకుంటే మాత్రం ఒకసారి మా షాప్ విజిట్ చేయండి, లేదా ఆన్లైన్ నుంచి వెబ్సైట్ నుంచి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ చూడండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. Like green and cream colour కాంబినేషన్లో మొత్తం డిజైన్ వచ్చి బోర్డర్ మాత్రం గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి. సో ఇలా వస్తున్నాయి మొత్తం ఇక్కత్ ప్రింటెడ్ డిజైన్స్ అండి. మొత్తం మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ ప్యూర్ కాటన్ శారీస్, పళ్ళు ఇలా వస్తుందండి. మొత్తం 1 మీటర్ వరకు డిజైన్ ఉంటుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. So dark purple colour combination with black colour border వచ్చింది. అండ్ ఈ శారీలో కూడా బ్లౌజ్ మీకు ఇలాగ printed blouse, all over printed blouse with 80 centimeters black కలర్లో. అండ్ పైచింగ్ చూడండి, చాలా బాగున్నాయి. మీకు పైచింగ్ కానీ శారీ డిజైన్స్, కలర్స్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. Ikkath cotton printed sarees collection అంతా కూడా. వీటి ప్రైజెస్ మీకు చాలా reasonable, 780, all over India free shipping. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.